అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వం లీలలు పరమార్థంలో 21వ భాగం. మరొకనాడు మరో గోపమ్మ ఇంట్లోకి కృష్ణయ్య ప్రవేశించి అక్కడ నేతితో నిండి ఉన్న కుండను స్వాధీనపరుచుకుంటాడు. చక్కగా కూర్చొని కుండలోని నెయ్యి అంతా ఆరగించి ఖాళీ కుండను అక్కడే వదిలేయకుండా పక్క వాళ్ళింట్లో పెట్టాడు దొంగ కృష్ణయ్య. తన పని అయిపోయిందని వెళ్ళిపోయాడు. తర్వాత గోపమ్మ తన ఇంటికి వచ్చి నెయ్యి కుండ కనిపించక దానికోసం అన్ని చోట్ల వెతకటం మొదలుపెట్టింది. అలా వెతకగా వెతకగా పక్క వాళ్ళింట్లో ఖాళీ కుండ కనిపించింది. నిజానికి పాపం పక్క వాళ్ళకి అసలు ఆ కుండ సంగతే తెలియదు. కానీ గోపమ్మ మాత్రం పక్క వాళ్ళని అనుమానించింది. వాళ్లే నేతితో ఉన్న తన కుండను అపహరించి నెయ్యి అంతా కాజేసి ఉంటారని భావించింది. అంతే, వారిద్దరి మధ్య పెద్ద గొడవ. ఆ తగవుకు కారకుడైన కృష్ణయ్య మాత్రం అల్లంత దూరం నుండి వాళ్ళను చూస్తూ గంతులేస్తూ నవ్వుకుంటున్నట్ట. అసలు నెయ్యి తాగితే తాగాడు, ఖాళీ కుండను తీసుకెళ్ళి పక్క వాళ్ళ ఇంట్లో పెట్టడం ఏంటి? వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టడానికే ఏమో. కృష్ణయ్య లీలలు ఏం చెబుతాము, ప్రతి దాంట్లో కూడా ఏదో పరమార్థం దాగే ఉంటుంది. కృష్ణయ్య ఏ పని చేసినా లోక కళ్యాణం కోసమేగా. ఆ లీలలోని పరమార్థం ఏమిటో చూద్దాం. ఈ సృష్టిలోని ప్రతి మానవుడు ఆశాపాశములనే బంధాలకు కట్టుబడి సంపాదించిన సంపదనంతా దాచిపెట్టుకుంటూ, అంటే నిల్వ చేసుకుంటూ ఉంటారు. అంటే తను పోయినా తన తర్వాత 10 తరాల వాళ్ళు కూర్చొని తినొచ్చు అనే ఆశ. ఎవరికి తెలుసు ఎవరి జీవితకాలం ఎంతో? ఇంత సంపాదించినా పోయేటప్పుడు ఏదైనా పట్టుకుపోతాడా? కనీసం ఒంటి మీద బట్టలు కూడా ఉండవు. అంతేగా ఒక కవి అన్నాడు, పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంటరాదు అని. మళ్ళీ ఆ జీవుడు మరొక చోట ఒంటరిగానే జన్మిస్తాడు. మరి ముందు జన్మలో అంత సంపాదించాడు కదా, అదేమైనా ఈ జన్మలో అక్కరకు వస్తుందా అంటే అదంతా పరుల పాలే. ఏదైనా గత జన్మలోది ఈ జన్మలో మనతో వస్తుంది అంటే అది మనం చేసుకున్న పాప పుణ్యకర్మలే. ఇక్కడ ఈ లీలలో కుండ అంటే జీవుడు నెయ్యి అనే సంపదను తయారు చేసుకున్నాడు, అంటే పోగు చేసుకున్నాడు. కర్మ తీరిపోయింది, కుండను పక్కింటికి మార్చడం జరిగింది. జీవుడు కూడా అంతే కదండి, ఈ జన్మ చాలించంగానే మరో జన్మలో ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తాడు, ఇంకో ఇంట్లోకి కుండ మారినట్లుగా. జీవుడు వేరొక చోటికి తరలించబడతాడు, అంటే ఈ జన్మ చాలించి మరో జన్మలోకి ప్రవేశిస్తాడు. తాను ఒంటరిగా వెళ్తాడే కానీ సంపదను కానీ బంధాలను కానీ వెంట పెట్టుకొని పోలేడు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. కుండలోని నెయ్యి కృష్ణుని ద్వారా అపహరించబడింది అంటే తర్వాత తాను కూడబెట్టిన సంపద అంతా పరులపాలే.
ఆశల మధ్య మేడలు తయారు చేసిన వారి బతుకులు జగడాలకు నిలయమవుతుంది. అంటే తను వదిలేసిన సంపదను నాది నాది అంటూ తర్వాత వాళ్ళ మధ్య గొడవలకు నిలయమవుతుంది. ఇదియే పక్కింటి వారితో జరిగిన వ్యవహారం. అలా కాకుండా అదే సంపదను అలా దాచుకోకుండా పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు, మంచి నీడనిస్తాడు. కనుక స్వార్థంతో కూడబెట్టి తోడు కానీ నీడగాని ఇవ్వని సంపద నిరర్ధకమని భావించి మనస్సుని భగవంతుని వైపు నిలిపి భగవంతుడిచ్చే ఆదేశాలను పాటించవలసిందని తెలుపుటయే ఈ కుండ మార్పిడి లీలలోని పరమార్థం. అంత సంపద పోగేసి ఎంత పెద్ద పెద్ద భవంతులు కట్టుకున్నప్పటికీ చివరికి శరీరం వదిలి జీవుడు బయటికి వెళ్ళగానే ఆ శరీరాన్ని ఒక్క నిమిషం కూడా ఆ భవనంలో ఉంచరు. ఒకప్పుడు అయితే 6 అడుగుల నేలన్నా ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. ఒక్క నిమిషంలో కాల్చేసే మిషన్లు వచ్చాయి. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం.